భారతదేశాన్ని అనేక గొప్ప గొప్ప రాజ్యవంశాలు పరిపాలించాయి. వాటిలో గుప్త రాజ్యం కూడా ఒకటి. గుప్త సామ్రాజ్యాన్ని స్థాపించిన వారు శ్రీగుప్తరాజు. వీరికి ముందు తరువాత ఎన్నో రాజ్యవంశాలు మన దేశాన్ని పరిపాలించాయి. కానీ గుప్తుల సామ్రాజ్యాన్ని, గుప్తుల కాలాన్ని భారతదేశ చరిత్రలో స్వర్ణయుగం అని పిలుస్తారు. వీరిలో అత్యంత ముఖ్యమైన రాజులు లేదా ప్రసిద్ధి చెందిన రాజులు మొదటి చంద్రగుప్తుడు, సముద్రగుప్తుడు, రెండవ చంద్రగుప్తుడు. రెండవ చంద్రగుప్తుడిని విక్రమాదిత్యుడు అని పిలుస్తారు. రెండవ చంద్రగుప్తుడు తన కొలువులో 9 మంది పండితులను నియమించారు. వీరినే నవరత్నాలు అని పిలుస్తారు. వీరందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో ప్రసిద్ధి చెందారు. వారిని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా కాళిదాసు. కాళిదాసు అనే పేరు తెలియని వాళ్ళెవరూ ఉండరు. ఇతను సంస్కృత కవి, రచయిత. ఇతనిని ఇండియన్ షేక్స్పియర్ అని పిలుస్తారు. రఘువంశం, కుమార సంభవం, మేఘ సందేశం అనే మహాకావ్యాలు, అభిజ్ఞాన శాకుంతలం, మాళవికాగ్నిమిత్ర అనే ప్రసిద్ధి చెందిన నాటకాలను రచించారు. ఇవే కాకుండా ఇంకా ఎన్నో రచనలు కాళిదాసు గారు రచించారు. ఇక అమరసింహుడు. ఇతను నిఘంటుకర్త, కవి మరియు సంస్కృత వ్యాకరణవేత్త. అమరకోశం అనే నిఘంటువును రచించారు. ఇది 3 పుస్తకాలలో సంస్కృత పదాల నిఘంటువు. దీనిని త్రికండి, త్రైపాక్షికం మరియు నామలింగానుశాసనము అని పిలుస్తారు. ఇక మూడవ వారు శ్రీశంకు. ఇతన్ని శంకువు అని కూడా పిలుస్తారు. ఇతను గొప్ప ఇంజనీరు, భవన నిర్మాణం గురించి చక్కగా తెలియచేసిన వ్యక్తి. నాలుగవ వారు ధన్వంతరి, ఫిజిషియన్, ఆయుర్వేద వైద్యుడు. ఇతనికి వాగ్భటుడు అనే పేరు కూడా కలదు. ఇక ఐదవ వారు క్షేపకుడు లేదా క్షపణకుడు. ఇతను గొప్ప జ్యోతిష శాస్త్రవేత్త. ఆరవ వారు ఘటకర్షకుడు. ఇతన్ని కర్పరుడు అని కూడా పిలుస్తారు. ఇతను సంస్కృత కవి మరియు రచయిత. ఇక ఏడవ వారు భేతాళ భట్టు. ఇతనిని వేటం భట్టు అని కూడా పిలుస్తారు. మంత్రశాస్త్ర కోవిదుడు. ఎనిమిదవ వారు వరరుచి. ఇతను గణిత శాస్త్రవేత్త మరియు భాషా కోవిదుడు. ఇక తొమ్మిదవ వారు వరాహమిహిరుడు. ఇతను ప్రసిద్ధి చెందిన ఖగోళ శాస్త్రవేత్త. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.